బీజాపూర్ జిల్లాలో విషాదం జరిగింది. పోలీసులను లక్ష్యంగా చేసుకుని మావోయిస్టులు పెట్టిన మందుపాతర పేలి ఇద్దరు జవాన్లు మృతి చెందారు. మరో నలుగురు జవాన్లకు తీవ్ర గాయాలు కాగా వారిని హెలికాప్టర్ ద్వారా రాయపూర్ ఆసుపత్రికి తరలించారు. తెర్రెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. మరణించిన జవాన్లను STF head constable Bharat Lal Sahu, constable Sater Singh గా గుర్తించారు. బీజాపూర్ జిల్లాలో విషాదం జరిగింది. పోలీసులను లక్ష్యంగా చేసుకుని మావోయిస్టులు పెట్టిన మందుపాతర పేలి ఇద్దరు జవాన్లు మృతి చెందారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి, బీజాపూర్ జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. ఇద్దరు జవాన్లు మృతి చెందారు, మరో నలుగురు జవాన్లకు తీవ్ర గాయాలైనట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు వారి పరిస్థితి ఎలా ఉంది?
ఎస్ వరలక్ష్మి, కొద్దిసేపటి కిందటే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా తెర్రం అడవి ప్రాంతంలో ఆ పోలీసులను లక్ష్యం చేసుకుని మావోయిస్టులు భారీ మందు పాత్రను అయితే పేల్చినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో మందు పాత్ర ఒక్కసారిగా పేలడంతో కూడా ఇద్దరు జవాన్లు మృతి చెందారు. అంతేకాకుండా నలుగురు జవాన్లకు తీవ్ర గాయాలని స్థానికంగా ఉన్నట్టు బీజాపూర్ హాస్పిటల్కి అయితే హెలికాప్టర్ ద్వారా తరలించినట్టు పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే ఈ నేపథ్యంలో నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్, నిన్న సాయంత్రం ఆ ఛత్తీస్గఢ్ ఒడిశా సరిహద్దు ప్రాంతంలో జరిగినటువంటి ఆ ఎన్కౌంటర్ లో దాదాపుగా 13 మంది మావోయిస్టులు చనిపోయారు. ఆ 13 మంది మావోయిస్టులు చనిపోయినందుకు ప్రతీకార చర్యగా అని చెప్పేసి కూడా మావోయిస్టులు అక్కడ కరపత్రాలు వదిలినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే భారీ బ్లాస్టింగ్ చేశారు పోలీసులను. అంటే ఉదయం పూట వాళ్ళు ఏదైతుందో కూంబింగ్కి వెళ్ళి వస్తున్న సమయంలో ఒక్కసారిగా బ్లాస్టింగ్ చేసినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఒకటే ఐఈడి పేలినటువంటి పరిస్థితి మనం అక్కడ కనపడుతుంది. అయితే ఒక ఐఈడి పేరడంతో ఇద్దరు జవాన్లతో పాటు ఆ నలుగురు జవాన్లకు తీవ్ర కూడా గాయాలని, ఇద్దరు జవాన్లు చనిపోయినటువంటి పరిస్థితి అక్కడ మనం చూడొచ్చు. అయితే కొన్ని ఆయుధాలకు సంబంధించి పోలీసులు ఏదైతే ఉందో పదుల సంఖ్యలో కూడా వాళ్ళు కూంబింగ్కి వెళ్ళి తిరిగి వస్తున్న సమయంలో ఒక్కసారిగా బ్లాస్టింగ్ జరుగుతుంది. ఆయుధాలు కూడా వాళ్ళ చేతుల నుంచి గుంజుకెళ్లారని చెప్పేసి కూడా స్థానికంగా ఉన్నటువంటి అక్కడ గిరిజనులు చెప్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఇద్దరు జవాన్లు చనిపోయినప్పుడు అంతేకాకుండా గాయాలైనటువంటి నలుగురు జవాన్లు దాదాపుగా 10 మంది దాకా అక్కడ ఉన్నారు. అయితే 10 మందికి సంబంధించినటువంటి ఆయుధాలు కూడా మావోయిస్టులు అక్కడి నుంచి తీసుకెళ్లారని చెప్పేసి కూడా ఆ స్థానికంగా ఉన్నటువంటి గిరిజనులు అయితే చెప్తున్నారు. ఏదైనా ఒక ఆందోళనకరమైన వాతావరణం అక్కడ కొనసాగుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో మావోయిస్టులకు సంబంధించి ఇప్పుడు వర్షాకాలం నేపథ్యంలో వాళ్ళు ఉనికిని చాటుకునే విధంగా ఊర్లకు చొచ్చుకొస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా అడవి మొత్తం కూడా పచ్చగా ఉన్న పరిస్థితి మనకు కనపడుతుంది. థిక్ ఫారెస్ట్ ఉన్న నేపథ్యంలో డైరెక్ట్ వాళ్ళు ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రాంతానికి సిఆర్పిఎఫ్ జవాన్లు ఎక్కడైతే క్యాంపులు ఉంటాయో ఆ క్యాంపుల దరిదాపుకు వచ్చి అటాక్ చేస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఈ రోజు జరిగినటువంటి బ్లాస్టింగ్ లో మావోయిస్టుల కోసం ఉదయం పూటనే అక్కడ కుమ్మింగ్కి వెళ్లారు.
కూమింగ్కి వెళ్ళి తిరిగి వస్తున్న సమయంలో పక్క సమాచారంతో బ్లాస్టింగ్ చేసినట్టుగా పోలీసులు నిర్ధారించారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో మావోయిస్టులకు సంబంధించిన కొరియర్ వ్యవస్థ బలంగా ఉంది. ఆ ఏరియాలో పూర్తి గ్రామాలలో పూర్తి స్థాయిలో కూడా గిరిజనులు మావోయిస్టులకు సపోర్ట్ చేస్తున్న నేపథ్యంలో పోలీసులు కదలికలు పూర్తి స్థాయిలో కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. వాళ్ళు ఎటు వెళ్తున్నారు ఏంటనేది పూర్తిగా కదలికలు పరిశీలించిన తర్వాత వాళ్ళు తిరిగి వచ్చే సమయంలో ఈ లోపే మందు పాత్రలు అమరుస్తున్నారు, ఐఈడీ అమర్చి ఒక్కసారిగా బ్లాస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. అయితే చాలా బలమైనటువంటి ఆ మందు పాత్ర పేల్చిన నేపథ్యంలో ఇద్దరు జవాన్లు అయితే చనిపోయారు. అది చూడొచ్చు. హెడ్ కానిస్టేబుల్ స్థాయి అధికారి భరత్ లాల్ కూడా చనిపోయినట్టు పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా సాహు అని మరో కానిస్టేబుల్ కూడా చనిపోయాడు. అయితే ముగ్గురు చనిపోయినట్టుగా ఇప్పుడు తాజాగా అందుతున్న సమాచారం. అయితే ముగ్గురు చనిపోయారని చెప్పేసి కూడా ఇప్పుడే మనకి బ్రేకింగ్ అందుతుంది. అయితే ముగ్గురు చనిపోయారు, నలుగురు తీవ్రంగా అని చెప్పేసి కూడా అక్కడ చెప్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అక్కడ కూమింగ్ ఆపరేషన్ కూడా కొనసాగుతుందని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఎందుకంటే మావోయిస్టులు భారీ ఎత్తున అక్కడ చేరుకున్నారు. ఎందుకంటే ఒక్కసారిగా ఏదైతే భద్రతా బలగాలు ఉన్నాయో వందల సంఖ్యలో కూమింగ్ చేస్తున్న నేపథ్యంలో వాళ్ళని టార్గెట్ చేసి బ్లాస్టింగ్ చేశారు కాబట్టి ఖచ్చితంగా ప్రతీకార చర్య మేము కూడా తీసుకుంటామని చెప్పేసి కూడా భారీ భద్రత నడుమ ఇప్పుడు ఏదైతే ఉందో బ్లాస్టింగ్ జరిగిన ఒక ప్లేస్ కూడా పోలీసులు వెళ్ళిన పరిస్థితి కాబట్టి, అంతేకాకుండా అదనపు బలగాలను తీసుకొచ్చి మళ్ళీ భారీ కూమింగ్ ఆపరేషన్ కూడా కొనసాగిస్తామని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి కనపడతా ఉంది. వరలక్ష్మి.
రైట్.